Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి breakfast recipe hotel style Mysore bonda తయారీ విధానం చూసేద్దాం. పైన కరకరలాడుతూ లోపల స్పాంజ్ లాగా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పే ప్రకారం పిండి కలపండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనం బయట తెచ్చుకుంటే నాలుగు లేదా మూడు తినగలుగుతాం, మన ఇంట్లో చేసుకుంటే పది బొండాల దాకా తినచ్చు అనమాట. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారా, పెద్ద గిన్నె ఒకటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కేజీ పిండితో అయితే ఇక్కడ నేను బోండాలు తయారు చేస్తున్నాను కాబట్టి నేను అర కేజీ పెరుగు వరకు వేసాను. ఇందులో పెరుగు ఇంకొంచెం ఎక్కువైనా ఏం పర్వాలేదు. తర్వాత ఒక చిన్న స్పూన్ తోటి వంట సోడా వేసాను. తర్వాత ఒక స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. తర్వాత తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం తక్కువనే వేసాను, మళ్ళీ మర్నాడు కలిపేటప్పుడు నేను కొంచెం వేస్తాను. ఇక్కడ వంట సోడా అలానే పెరుగు ఉప్పు కూడా వేసేసి బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత దానిపైన నురుగులాగా వస్తుంది. ఆ నురుగులాగా ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు మనం పిండి జల్లిచ్చేసుకున్నాను ఫస్ట్ నేను బయట నుంచి తేవంగానే జల్లిచ్చేసుకోండి. జల్లిచ్చేసుకున్న పిండిని వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోండి. ఇక్కడ ఇప్పుడు నేను ఏంటంటే నైటే కలిపి పెట్టుకుంటున్నాను బోండాలకి. ఇక్కడ ఎప్పుడైనా కానీ నైట్ కలిపి పెట్టేసుకోండి. మర్నాడు బోండాలు చేసేటప్పుడు నైట్ కలిపేసుకుంటే పిండి అనేది చాలా బాగా వస్తాయి అనమాట బోండాలు. లేదు మాకు టైం లేదనుకుంటే ఒక గంట అయినా నానాలన్నమాట. మర్నాడు కలుపుకున్నప్పుడు ఒక గంట అయినా పక్కన నానబెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. పిండి కలపడంలోనే ఉంటుంది. మనం అంతా కూడా పిండి ఇలా కలిపేసుకొని ఒక నైట్ అంతా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మర్నాడు మనం ఆయిల్ కాస్తాం కదా బోండాలు వేయడానికి, ఆయిల్ ఏం చేస్తారంటే ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు సాలకపోతే కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను ఇక్కడ నేను. అలానే వేడి నూనె అలానే ఉప్పు వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలిపేసుకోండి. bonda నూనెలో కొద్దిగా వేసిన తర్వాత మీకు పొంగుతున్నాయంటే ఉంచేసుకోండి, లేదు సరిగా పొంగట్లేదు అనుకుంటే ఇంకొంచెం వంట సోడా కలుపుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఇలాగ కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మరుగుతున్న నూనెలో వేసేసుకోండి. ఇక్కడ మీకు ఎలా వీలైతే అలా వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి రంగుతోటి మనకి రౌండ్గా బోండాలు అయితే ఇలా తయారు చేసేసుకోండి అన్నీ కూడా. ఇలా మనం గరిటెని తిప్పుతూ వేయించుకోండి. రెండు సైడ్లు కూడా బాగా కలుగుతాయి అన్ని సైడ్లు. అలానే ఇలా ఇప్పుడు నేను వీడియోలో వేస్తున్నట్టుగా కూడా అలా కూడా వదులుకోవచ్చు. అలా వదులుకున్నా మీకు రౌండ్గా వస్తే మీకు ఎలా వీలైతే అలా వేసేసుకోండి పిండిని నూనెలో. ఇలా గరిటెని తిప్పుతూ వేయించుకోవాలి. అన్ని సైడ్లు కూడా బాగా కాలుతాయి. ఇప్పుడు ఈ బోండాలన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చట్నీ తయారు చేసుకుందాము. ఇక్కడ నేను పల్లీలు అయితే వేయించేసుకుంటున్నాను. ఆయిల్ లేకుండా పల్లీలు వేయించేసుకొని తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేయించేసుకోండి.
కారానికి సరిపడగా పచ్చిమిరపకాయలు వేసేసుకొని వేయించేసుకున్న తర్వాత పల్లీలు పచ్చిమిరపకాయలు అన్నీ చల్లారిన తర్వాత రెండు వెల్లుల్లిపాయ రేకలు, కొద్దిగా చింతపండు, అలానే సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకుంటే మనకి చట్నీ అనేది తయారైపోద్ది. దీనికి ఆల్రెడీ తాలింపు పెట్టేసాను నేను పక్కన. ఇంకా మనం ఇది మిక్సీ పట్టేసుకుని ఆ తాలింపులో వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, పల్చని చట్నీ అలాగే బోండాలు తయారైపోయి. మీరు ఇంకొక విషయం గమనించాలి, చట్నీ ముందే తయారు చేసుకొని తర్వాత బోండాలు వేసుకోండి. లేదంటే మనం చట్నీ తయారు చేసుకునే బోండాలు అనేది చల్లారిపోతాయి. అందుకనేసి ముందే చట్నీ తయారు చేసుకొని తర్వాత బోండాలు వేసుకోండి. ఇక్కడైతే నేను సర్వ్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, మనం రెండు వేలతో తుంచేయచ్చు అనమాట, అంతా బాగుంటాయి. ఇక్కడ వేడిగా ఉన్నాయి బోండాలు, చూస్తున్నారా, లోపల ఇంత స్పాంజిలా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ఏంటంటే పిండి అనేది ఉండిపోతుంది. అలా పిండి లేకుండా ఇప్పుడు మనం ఎలాగైతే కలుపుకున్నామో అలా కలుపుకొని మీరు బోండాలు వేసుకోండి. అస్సలు పిండి అనేది ఉండదన్నమాట, లోపల బాగా పొంగుతాయి, పైన కరకరలాడుతూ. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కావాలనుకున్నా కానీ వేసుకోవచ్చు. అల్లం ముక్కలు, జీలకర్ర ఇష్టమైతే వేసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే ప్లెయిన్గా చేసేసాను. చూస్తున్నారా, చాలా అయితే బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.